హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నాకు ఎంతో ఇష్టమైన పూల చెట్టును మీకు చూపించబోతున్నా చూడండి. ఇదే ఫ్రెండ్స్, ఎంత ముద్దు ఉన్నాయి కనకాంబరాల చెట్టు ఇది. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఎంత ముద్దుగా పూసినాయి ఫ్లవర్స్ చూడండి ఫ్రెండ్స్. కనకాంబరాలంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఎక్కువ ఈ కనకాంబరాల చెట్లను ఎవరు పట్టించుకోవట్లేదు, కానీ ఈ ఫ్లవర్సే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. ఇటు పక్కనే మందార చెట్టు ఉంది. ఈ మందార చెట్టుకు ఒకటే మొగ్గ వచ్చింది,
పోకపోతే ఎట్లా ఎట్లుంటుంది మళ్ళీ మన
ఇక్కడ ఉంది
నిన్నేమన్నా సార్
చూడండి. ఇంకొక ఐదారు రోజులైతే ఫ్లవర్ పూస్తుంది, పువ్వు వస్తుంది.
పోతామనే కానీ రాబెట్టరా.
అయ్యో ఇది ఉట్టిగానే ఊడిపోయింది. ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీకు ఏ ఫ్లవర్స్ ఇష్టమో చెప్పండి. మీ ఫేవరెట్ పువ్వులు ఏంటియో చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఓకేనా? Bye friends.
ఉండాలి. నిన్న సత్యం పెడతాడు పిలుస్తారు రావాలి. రోడ్డు మీద ఎక్కితే ఆ చక్కగాడికి.